నమస్తే కుంభరాశి వారికి నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో మతంలో ఎలా ఉందో మనం తెలుసుకుందాం ఇందులో కనుక చూసుకుంటే ఫస్ట్ కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావంతో ఎక్కువ బాధపడుతూ ఉన్నారు అయితే ఏలినాటి శని వీళ్ళకి ఎండ్ స్టేజ్లో ఉంది అయితే లాస్ట్ హండ్రెడ్ డేస్ నుంచి సరిగా వీళ్ళకి సరిగ్గా పరిస్థితులు బాగలేదు ఎందుకంటే శని వక్రించడంతో పాటు అయితే ఈ మంత్ థర్టీ ఎత్ నుంచి వక్రించిన శని రుజుమార్గంతో మళ్ళీ ప్రయాణం చేస్తూ ఉంటారు కాబట్టి చాలా వరకు అప్పటిదాకా ఉన్న ఏళ్ళనాడు శని యొక్క ప్రాబ్లమ్స్ పోయి నిదానంగా కొత్త కొత్త అపార్చునిటీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంప్రూవ్మెంట్ అయితే చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే ఏళ్ళనాడు శని వెళ్ళిపోయేటప్పుడు శని యొక్క బా బాధలు తీవ్రత నిదానంగా స్లోగా తగ్గుతూ ఉంటాయి అయితే ఇది ప్యూర్లీ ఏలినాటి సినిమా వాళ్ళకి మాత్రమే అప్లై అవుతుంది అయితే ఏలినాటి సినిమాతో పాటు వాళ్ళకున్న దశాభుక్తి అంతర్దశలు లేకుంటే ఫలం ఇలా కొన్ని కొన్ని పారామీటర్స్ను కూడా కన్సిడరేషన్ చేయడం చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో ఇన్ కేస్ ఎవరైనా గనక విపరీతంగా బాధపడుతూ ఉంటే ఈ కుంభరాశితో పాటు ఇంకా ఇంట్లో ఎవరైనా కనుక మీనరాశి మేషరాశి మేష రాశి సింహరాశి ఇలా వేరే కాంబినేషన్ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నా లేదంటే భార్య భర్తలు లేదంటే పిల్లలు ఉన్నా కానీ ఆ ఇంట్లో కొంచెం ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది గమనించుకొని ఒకటికి రెండు సార్లు శాంతి పరిహారాలు చేసుకోవటం లేకుంటే ఏళ్ళ శని శనికి సంబంధించిన పరిహారాలు చేసుకోవటం చాలా చాలా ముఖ్యం ఇంతే కాకుండా ఇంకెవరైనా సీరియస్ క్రైసిస్ ఏమంటే మేము భరించలేని బాధలు ఉన్నాయి అనుకున్న వాళ్ళు దానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు నాకు కనెక్ట్ అవ్వచ్చు ఇండివిడ్యువల్గా జాతకం చూసి శనికి సంబంధించిన సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవటం కాళి విశేష మంత్ర జపం చేయించుకోవటం ఇవన్నీ చాలా అవసరం వీటితో పాటు మీ ఇండివిడ్యువల్గా ఇంకా దశాభుక్తులు ఏమైనా నడుస్తూ ఉంటే ఆ గ్రహ శాంతులు ఇవన్నీ చేయించుకోవటం చాలా చాలా మంచిది ఎందుకంటే మీకు ఎల్నాడు యొక్క బాధలు స్లోగా బయటకు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది పర్టికులర్గా నవంబర్ థర్టీ తర్వాత ఈ మంత్ చూసుకుంటే కుంభరాశి వాళ్ళకి ఒక బెస్ట్ మంత్ అని మనం చెప్పుకోవాలి ఒక సూ ఒక గురువు మాత్రం వీళ్ళకి ఆరో స్థానంలో ఉండటంతో కొంచెం సడన్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్ఎక్స్పెక్టెడ్గా ఫైనాన్షియల్లో సంబంధించిన వ్యవహారాలు ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ అదర్వైజ్ ఈ మంత్ అంతా ఒక బెస్ట్ మంత్ కుంభరాశి వాళ్ళకని మనం చెప్పుకోవాలి కుంభరాశి వాళ్ళకి చూసుకుంటే ధనిష్ట మూడు నాలుగు పాదాలు శతబిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు తర్వాత ఇందులో పూర్వ భద్ర ఒకటి రెండు మూడు మన మనకు కుంభరాశిలో ఉంటారు పేరు బలం కనుక చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా ఉండే పేర్లు అంతా కుంభరాశిలోనే ఉంటారు ఇందులో గా గుే గో సాసి సే సో దా అన్న లెటర్స్ అంతా ఇందులోనే ఉంటారు మనకి చాలా పాపులర్ పేర్లు సునీత సురేష్ లేకుంటే సీను శేషు గోపాల్ ఇలా చాలా పేర్లు అంతా మనకి కుంభరాశిలోనే ఉంటారు చాలా చాలా పాపులర్ పేర్లు అందరూ కూడా మన హిందులోనే ఉంటారు అయితే ఈ మాసంలో ఐదు గ్రహాల యొక్క చేంజెస్ ఉన్నాయి అందులో ఒక గురువు మాత్రం వారా కొంచెం శత్రు బాధలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే ఇప్పటిదాకా మీకు ఐదో స్థానంలో ఉన్న గురువు చాలా చక్కగా ధనం విషయంలోను లవ్ ప్రేమ వ్యవహారాల్లోనూ లేదంటే పెద్ద పెద్ద స్ట్రాటజీలు ఫ్రేమ్ చేయాలనుకున్న విషయాల్లో చాలా అనుకూలంగా ఉంది అయితే గురువు టెంపరీగా వీళ్ళకి ఆరో స్థానంలో ఉండటంతో శత్రువులు బాధలు పెరిగే అవకాశం ఉంటుంది బట్ మిగతా గ్రహాలు కనుక చూసుకుంటే సూర్యుడు కానీ కుజుడు కానీ బుధుడు కానీ శుక్రుడు కానీ చాలా అనుకూలంగా ఉన్నారు ఒక బెస్ట్ మంత్ అని మనం చెప్పుకోవచ్చు హోప్ఫుల్లీ ఈ మంత్ ఎండ్ తర్వాత ఇంకా ఇంకా చాలా బాగుండి అక్కడి నుంచి మీకు వెళ్ళినాల్సిన ప్రభావం తగ్గే అవకాశం చాలా ఉంటుంది ఇందులో ఫస్ట్ వీళ్ళకి మనకి సంస్కృతంలో సూక్ష్మ గోచారం లఘు గోచారం కాన్సెప్ట్ ప్రకారం గనక చూసుకుంటే వీళ్ళకి క్రియాఫలం శుచం శేష సౌక్యం స్త్రీ సుఖాప్తి అని మనకి సంస్కృతంలో చెప్తారు దాని మీనింగ్ ఏంటంటే క్రియాఫలం ఏదైనా గనక పని చేస్తే అందులో చక్కగా మీకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది శేష ఆల్ ఆల్రౌండ్ ప్రాస్పరిటీ ఉంటుంది తర్వాత స్త్రీల ద్వారా లేదంటే స్త్రీలైతే జెంట్స్ ద్వారా ఒక మంచి కోఆర్డినేషన్ కోఆపరేషన్ సపోర్ట్ వచ్చి ఆల్రౌండ్ ప్రాస్పరిటీ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది అయితే టెన్త్ హౌస్లో కుజుడు ఉండటంతో ప్రొఫెషనల్ మ్యాటర్స్లో కొంచెము ఏమంటారు ఎక్కువగా హెట్టిగా తిరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది కొంచెం ఏమంటారు చాలా బిజీ బిజీగా గడపాల్సిన టైం ఎక్కువగా ఉంటుంది ఒకసారి భోజనాన్ని కూడా మీకు తినడానికి టైం లేకుండా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది మనకి ఒక్కొక్క గ్రామ ప్రకారం చూసుకుంటే సూర్యుడు మనకి టెన్త్ హౌస్లో ఉండటంతో ఏం చెప్తారంటే ఇది ఒక మంచి పొజిషన్ పర్టికులర్గా ఎంప్లాయీస్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది గవర్నమెంట్ రిలేటెడ్ అనుకూలంగా ఉంటుంది ట్యాక్స్లు ఇలాంటివి ఏదైనా కనుక హై తో కనుక గవర్నమెంట్ అఫీషియల్స్తో పొలిటీషియన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ పై అధికారులు ఉన్న వాళ్ళతో కానీ లేదంటే వాళ్ళపైన ఉన్న నాయకుల దగ్గర నుంచి మంచి ఒక సానుకూలమైన వాతావరణం వీళ్ళకు ఉండే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది ఇందులో మనకి టెన్త్ హౌస్లో సూర్యుడు ఉంటే ఏంటి బెనిఫిట్ అంటే వీళ్ళకి అర్ధ సిద్ధి సదా ఆరోగ్యం బంధుమిత్ర సమాగమ రాజదర్శన సుసల్లాఫౌ సుసౌఖ్యం దశమే రవి అంటారు సంస్కృతంలో దీని మీనింగ్ ఏంటంటే అర్ధసిద్ధి ఈ టైంలో వీళ్ళకి ధన ప్రవాహం వచ్చేస్తుంది సదా ఆరోగ్యం ఆరోగ్యం చాలా బాగుంటుంది బంధుమిత్రులతో చక్కగా కలిసేసి మంచి హెల్దీ డిస్కషన్స్ చేస్తూ ఉంటారు రాజ దర్శనం సుసల్లాఫు ఈ టైంలో ఫైవ్ ని కలవటము గవర్నమెంట్ అఫీషియల్స్ కలవటము లేదంటే మీ బాసవారిని ఉంటే వాళ్ళని కలవటము వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి చెప్పుకొని వాళ్ళ దగ్గర నుంచి సానుకూలమైన స్పందన రెస్పాన్స్ రా తెప్పించుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అయితే ఈ టైంలో ఒక చిన్న విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో వాహనాలు కానివ్వండి ఇంట్లో ఉన్న వస్తువులతో కానివ్వండి లేదంటే మదర్ రిలేటెడ్ కానీ కొంచెం అసౌకర్యానికి గురై ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ రాశి వాళ్ళు అయితే కుజుడి టెంత్ హౌస్లో ఉండటంతో అగైన్ ఇది కొంచెం కుజుడి ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉంటారు మనకి ఏం చెప్తారంటే నిత్య క్లేషం సదా వ్యాధి సదా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం అంటే పదో ఇంట్లో షుక్ కుజుడు ఉండటంతో ప్రొఫెషన్ మ్యాటర్స్లో కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే సరిగ్గా అటు ఇటు ఏమంటారు ఉరుకులు పరుగులతో ఉంటుంది వ్యవహారం టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంటుందని గమనించుకోవాలి అయితే తొమ్మిదో ఇంట్లో ఆ శుక్రుడు ఉండటంతో ఇది మహాభాగ్య యోగం అంటారు శుక్రుడు ఉండటం చాలా మంచిది అని చెప్తారు ఏ ఏ ప్రకారంగా అంటే వస్త్ర లాభం మహాఆరోగ్యం గురు భక్తి ష కృత్య చిత్త బుద్ధి రభిష్టార్థ నవమస్తే భవేద్ భృగో అని చెప్తారు అంటే తొమ్మిదో ఇంట్లో కనుక శుక్రుడు ఉంటే చాలా భాగ్యం ఎలాంటి భాగ్యం ఉంటాయి ఈ ప్రైడీ టైంలో లో మంచి బట్టలు కొనుక్కుంటారు ఆరోగ్యం చాలా బాగుంటుంది గురు భక్తి అంటే పెద్దల యందు మంచి భక్తి ఉంటారు ధర్మకృత్ మంచి మంచి పనులు చేస్తూ మా సమాజంలో డిగ్నిటీగా ఉంటారు చిత్తశుద్ధి అంటే మైండ్ చాలా ఇంట్యూషన్ చాలా ప్యూర్గా ఉంటుంది అనుకున్న పనులన్నీ చక్కగా చేసుకుంటూ ఉంటారు ఈ టైంలో ఇంకా లవ్ రొమాన్స్ ఇట్లాంటి విషయంలో ఫారిన్ ట్రావెల్ చేయాలనుకున్న వాళ్ళకి ఫారిన్ ఏమంటారు ఫారిన్ వేరే కంట్రీస్ లాంగ్ వెకేషన్కి వెళ్ళటానికి ఇలాంటి విషయాల్లో ఈ రాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది ఒక రకంగా చెప్పాలంటే ఒక బెస్ట్ టైంలో ఈ కుంభరాశి వాళ్ళు ఉంటున్నారని మనం గమనించుకోవాలి అయితే ఇప్పుడు మనకి నక్షత్రం ప్రకారం ఎలా ఉందో మనం చూసుకునే ముందు ఈ నక్షత్రాల శ్రావ శతవేశం పూర్వబాద మూడు నక్షత్రాలు ఇందులో ఉంటాయి ఇందులో మనకి అంగగోచారం అన్న ఒక కాన్సెప్ట్ మనకు శాస్త్రం వివరించడం జరిగింది దీని ప్రకారం ధనిష్ట నక్షత్రం వాళ్ళకి వస్త్ర లాభం ఉంటుంది పరవాసం అంటే ఫారిన్ లో స్టే చేయటం అవుట్ అవుట్ స్టేషన్కి వెళ్ళటం అవకాశం ఎక్కువ ఉంటుంది క్షేమంగా ఉంటారు బట్ హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం కూడా ఉంటుంది శతభిష నక్షత్రం వాళ్ళకి వస్త్ర లాభం ఉంటుంది పరవాసం ఉంటుంది క్షేమంగా ఉంటారు ప్రజలకి వాళ్ళకి దరిద్రము దేహపెడనము అతి భయము అని చూపిస్తుంది అంటే ఫైనాన్షియల్గా క్రైసిస్ ఎక్కువగా ఫీల్ అయ్యి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండి అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది పర్టికులర్గా మీకున్న టాలెంట్ మీ మీద మీకు కాన్ఫిడెన్స్ తక్కువ చేసి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ ఉంటుంది నెక్స్ట్ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి వస్త్రలాభము పరవాసము పాజిటివ్గా ఉంటే నెగిటివ్ సైడ్కి ఎక్కువగా ఉన్నాయి ఈ నక్షత్రం వాళ్ళకి దరిద్రము దేహపీడనము రోగము అతి భయము ఎక్కువగా చూపిస్తుంది అంటే వీళ్ళకి కొంచెం గా ఈ నక్షత్రం వాళ్ళకి ఎక్కువగా ఉంది భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనుకున్న పని ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫారిన్లో ఉండే అవకాశం హెల్త్ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా ఇంపార్టెంట్ సో అన్ని నక్షత్రాలకు కొంచెం పూర్వవాదుల నక్షత్రం వాళ్ళకి కొంచెం కేర్ఫుల్గా ఉండటం ఎంతైనా అవసరం స్వాతి పూర్వ నక్షత్రంలో అగైన్ కేతు యొక్క ప్రభావం ఉండటంతో వీళ్ళకి కొంచెం మెంటల్గా టెన్షన్లు ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది ఈ రాశి వాళ్ళకి సో చూసుకుంటే ఓవరాల్గా ఎవరికైనా హెల్త్ కాంప్లికేషన్స్ పర్టికులర్గా హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి డైట్ అంతా చేంజ్ చేసుకోండి కొంచెం వాకింగ్ అవన్నీ చేస్తూ నైట్ టైం ఆయిలీ ఫుడ్ అంతా అవాయిడ్ చేసి వీలైనంత వరకు చాలా సింపుల్ ఫుడ్ తినటం ప్రాక్టీస్ చేయండి ఈ టైంలో ఎందుకంటే హెల్త్ కాంప్లికేషన్ పర్టికులర్ హార్ట్ పేషెంట్స్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటం ఈ టైంలో చాలా చాలా ఇంపార్టెంట్ సో ఎక్కువగా కనుక మనం గమనించుకుంటే ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ పర్సెంట్ చాలా బాగుంది రాశి వాళ్ళకి మే తర్వాత సారీ ఈ మంత్ థర్టీ తర్వాత ఇంకా బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఈ రాశి వాళ్ళు పరిహారాలు కనుక చూసుకుంటే శనికి సంపూర్ణ శాంతి పూజలు చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్ దక్షిణ కాళి మంత్ర జపాన్ని జి జీపించుకోవటం ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి కాకుండా శని పాశుపత అభిషేకం చేయించుకోవటం శని పిప్పలాదం స్తోత్రం చదువుకోవటం శనికి తైలాభిషేకం చేయటం చాలా ఇంపార్టెంట్ ఇంకా ఎవరైనా గనక విపరీతంగా ధనానికి ఇబ్బంది పడుతుంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవటం లేదా వీళ్ళకి కుబేరు పాశుపతి అభిషేకం చూపించుకోవటం చాలా ముఖ్యము ఎవరైనా కనుక జాబ్లో ఇబ్బంది పడుతుంటే ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యి సరిగ్గా టయానికి జాబులు రాకపోతుంటే ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోవటము వీటితో పాటు వీళ్ళు మన్యు పాశుపతి అభిషేకం చూపించుకున్నా కానీ అనుకున్న పనులు త్వరలో మనం అభివృద్ధి వచ్చి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో ఈ ప్రకారమే మీకు కుంభరాశి వాళ్ళకి ఏదైనా కనుక ఇండివిడ్యువల్గా ప్రాబ్లమ్స్ ఇంకా ఉంటే భార్యాభర్తల మధ్య ఇష్యూస్ కానివ్వండి లేదంటే జాబ్లో గ్రోత్ కానివ్వండి లేదంటే హెల్త్ కాంప్లికేషన్స్ ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కనెక్ట్ అయితే ఆరోస్కోప్ ఇండివిజువల్గా అనాలిసిస్ చేయించుకొని ఎక్కడెక్కడ లోపాలని తగు పరిహారాలు కనుక చేసుకుంటే లైఫ్ అంతలు ముందుకెళ్ళే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళంతా అష్టైశ్వర్యాలతోటి భోగభాగ్యాలతో ఉండాలని చెప్పేసి ఏళ్ళనాటి శని నడుస్తున్న శని యొక్క పీడల నుంచి చాలా త్వరగా ఈ రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే